Hi founders, good evening. KYC process చివరి దశలో ఉంది. నిజంగా చాలామంది అయితే సక్సెస్ఫుల్గా చేసుకున్నారు. అయితే మధ్యలో కొంచెం పెండింగ్ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఇంకా ఓపెన్ అవ్వట్లేదు. ఓపిక ప్రయత్నించండి, వేరే మార్గం లేదు. మీ దాంతో పనిచేయనప్పుడు వేరే మొబైల్లో ట్రై చేయండి. మ్యాక్సిమం 5G mobile తో ట్రై చేయండి. అదేవిధంగా సెట్టింగ్స్ కూడా ఒకసారి క్రోమ్ అనేది, జీమెయిల్ అనేది మరి అప్డేట్లో ఉందా లేదా ప్లే స్టోర్లో చూసుకోండి. ఒకవేళ లేకుంటే అప్డేట్ చేయండి. అదేవిధంగా మొబైల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ అడుగుతుంది కొన్నిసార్లు, అది కూడా సెట్టింగ్స్లో చూసుకోండి. తర్వాత చాలాసార్లు ట్రై చేసి ఉంటారు, క్రోమ్ బ్రౌజర్లో బ్రౌజింగ్ డేటా అనేది డిలీట్ చేయండి. ఇట్లా ప్రతి విషయాన్ని చూసుకుంటూ మీరు చేయాలి. ఏదో ఒకటి దీంతో సాఫ్ట్వేర్ అప్డేట్ ఉన్నా కూడా, కొన్ని గూగుల్ క్రోమ్, జీమెయిల్ అప్డేట్ చేయకున్నా కూడా కొన్నిసార్లు సక్సెస్ రాదు. కాబట్టి ప్రతిదీ గమనించుకోండి, ప్రతిదీ ఓకే చేసుకొని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అందులో కూడా ముఖ్యంగా తెల్లవారుజామున ట్రై చేయండి, 3, 4, 5 టైంలో అయిపోతుంది. ఇందాక కూడా ఇద్దరు కాల్ చేశారు, అయిపోయింది అన్నట్లు. అంటే చివరిలో ఇంకా కొంతమంది మిగిలారు కాబట్టి వాళ్ళవి కూడా కంప్లీట్ అవుతాయి. కాబట్టి ఇక్కడ భయపడకండి, మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉండండి, మీకు కూడా అయిపోతుంది. తర్వాత మంచి రోజులు అందరికీ రాబోతున్నాయి, అర్థమవుతూ ఉంది. అన్ని ఏరియాల నుంచి చాలా చక్కని గుడ్ న్యూస్లు వస్తున్నాయి, అందరూ సంతోషించాల్సిన విషయాలు వస్తున్నాయి. హ్యాపీగా ధైర్యంగా ఉండండి. నెగిటివ్ ఆలోచనలు వద్దు, అనవసరపు సందేహాలు అనుమానాలు అవసరం లేదు. ఏదైతే హోప్గా ఉన్నామో అదే హోప్తోనే ఉండండి. ఇంకా ఈ డెలీట్ అనే ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఓఎస్లో మెయిల్ అనేది కొందరికి పనిచేయలేదని కొత్త మెయిల్తో పెట్టుకున్నారు చాలామంది. అంటే సర్వే 3లో ఇచ్చిన మెయిల్ పనిచేయలేదని చాలామంది కొత్త మెయిల్తో ఇచ్చారు. ఓఎస్లో ఉన్న మెయిల్ ఉంటే మీరు ప్రయారిటీ మెంబర్ అవుతారు, లేదంటే మీరు కస్టమర్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ సర్వే 3లో ఏదైతే ఇచ్చారో అదే జాగ్రత్తగా ఇచ్చుకోండి. అందుకోసమే ఆ డెలీట్ అనే ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. కాబట్టి ఎవరైతే కొత్త మెయిల్స్తో సర్వే 3లో ఇచ్చింది కాకుండా కొత్త దాంతో ఇచ్చారో జాగ్రత్తగా కొంచెం చూసుకోండి, జాగ్రత్త పడండి. అదేవిధంగా రెడ్ సారు ఫోకస్ అనే కాన్సెప్ట్ గురించి చెప్పారు. అంటే మన విజయానికి ఫోకస్ అంటే దిశ అనేది ఇంపార్టెంట్. ఎక్కడైతే దిశ అని ఉంటే నిజమైన ప్రగతి అక్కడే జరుగుతుంది. ఫోకస్ ఉండగానే మన పని స్పీడ్ పెరుగుతుంది. ఎక్కడ దృష్టి ఉంటే అక్కడే ఫలితం ఉంటుంది. మన లక్ష్యం ఒకటే, ఆ దిశగానే ముందుకు అడుగులు, వేరే విషయాలు దారి తప్పనివ్వకండి ఎప్పుడు.
ఇక్కడ ఫోకస్ అనేది మనం చూసాం మహాభారతంలో. మరి అత్యంత విలువిద్యల వీరుడు ఎవరంటే అర్జునుడు. మరి చిన్నప్పుడే అర్జున్ టాలెంట్ అర్థమైంది ఫోకస్ విషయంలో. మరి గురువుగారు అందరికీ ఒక లక్ష్యం ఇచ్చాడు, చెట్టు పైన ఉన్న పండును కొట్టమని. కానీ ఇక్కడ ధర్మరాజు అలా కొట్టడం తప్పని అంటే, భీముడు దాన్ని చూస్తే తినాలని అనిపిస్తుంది అంటే, ఇంకొకరు వచ్చి ఆ కొమ్మలు బాగున్నాయంటే, ఇంకొకరు వచ్చి ఆకులు బాగున్నాయంటే, ఇంకొకరు వచ్చి ఆకాశం బాగుందని అంటే వాళ్ళ దగ్గర ఆ ఫోకస్ అనేది లేదు. వాళ్ళ లక్ష్యం తప్ప వేరేటి ఆలోచిస్తున్నారు. అందుకే కానీ ఒక అర్జునుడు ఒకడు, మీరు నాకు పండును కొట్టమని చెప్పారు, నా దృష్టి అంతా పన్ను మీద ఉందని చెప్పాడు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏదైతే మన ఫోకస్ ఉంటుందో, ఏదైతే దాన్ని నమ్ముకుంటున్నామో ఆ విషయం వైపే ఆలోచనలు ఉన్నాయి. ఏ విషయంలో అయినా ప్లస్ మైనస్లు అనేది కామన్, మనుషుల విషయం కానీ ఇంకా ఎక్కడైనా. మరి మనం ప్లస్సుల్నే ఆలోచించుకుంటూ వెళ్ళాలి తప్ప మైనస్లు అనేది ముందు పెట్టుకోకూడదు. ఇక్కడ మన కంపెనీలో కూడా అంతే, అప్ అండ్ డౌన్లు సహజం ఏ దాంతో అయినా. ఇక్కడ మనం ముందుకు వెళ్తాం, గెలుస్తాం అనే ఆలోచన ఉండాలి తప్ప డౌన్ అయ్యాం ఇంకా రాదు ఇంకా అది ఇది అని నిరాశపడే అసలు ఎక్కడ అవకాశం ఇవ్వకండి. ఫోకస్ అంటే లక్ష్యం ముందుంది, మన శక్తి, సమయం, ఆలోచన అన్నీ ఆ లక్ష్యం పైనే డైరెక్షన్ అనేది పెట్టాలి, అక్కడే అడుగులు వేయాలి. ఇది ఉన్నప్పుడే మన ప్రయాణం చాలా సులభం అవుతుంది. విజయం అనేది ఖచ్చితంగా మన ఒళ్ళోకి వచ్చి వాలుతుంది అనమాట. కాబట్టి ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఫోకస్డ్గా ఉండండి. అదేవిధంగా కంపెనీ ఏం చెప్తుందంటే, మా టీం ఒక పెద్ద డేటా క్లీనప్ ఆపరేషన్ పూర్తి చేసిందని చెప్తుంది. ఈ అప్డేట్లో ఏదైతే ప్లాట్ఫామ్లో ఉన్న ఆ చేతగాని అంటే చెల్లని అకౌంట్లు, ఇన్యాక్టివ్ అకౌంట్లను తొలగించారంట. మరి డెలివరీ కాకపోయి ఈమెయిల్ అడ్రస్లో ఉన్న అకౌంట్లు అంటే కొందరు తెలియదు వాళ్ళకు, సర్వే తీరులో అట్లే కొట్టేశారు. ఇప్పుడు రిజిస్టర్ అట్టే చేశారు. ఆ మెయిల్ పనిచేస్తుందా లేదా, మెసేజ్లు వస్తున్నాయా, మెసేజ్లు పోతున్నాయా, దాన్ని లాగిన్ చేశారు, అవన్నీ చూడకుండా ఊరికి ఇచ్చారు. కానీ ఆ విక్టరీ విత్ యాష్ మెయిల్ అనేది ఎక్కడికి పోతుంది యాక్టివ్ లేకపోతే? కాబట్టి అలా డెడ్ అకౌంట్లన్నీ తొలగించారు. ముందే ప్రకటించినట్లుగా కొందరు జీమెయిల్ అడ్రస్ ఇవ్వమంటే omail.ai address ఇచ్చారు. మరి ఆ అకౌంట్లు కూడా సిస్టమ్ నుంచి రిమూవ్ చేయబడ్డాయని చెప్తున్నారు క్లియర్గా. ఇంకా వీళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ఏమంటున్నారంటే, invalid non functional email accounts అన్నీ ఎక్కువ వచ్చాయంట. గుర్తుపెట్టుకోండి, ఇన్వాలిడ్, వ్యాలిడ్ కాని ఈమెయిల్ అకౌంట్లు, అసలు ఫంక్షనల్లో లేని అకౌంట్లు ఎక్కువ వచ్చాయంట. అవన్నీ ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. ప్లాట్ఫామ్ యాక్యురసీ, ఇంటెగ్రిటీ కాపాడడానికి అకౌంట్లను రిమూవ్ చేస్తున్నారు.
మరి ఏ యాక్టివ్ లేదా వెరిఫైడ్ సభ్యుల అకౌంట్లు ఏ విధంగానూ ప్రభావితం కాలేదు. యాక్టివ్గా ఉండేటి, వెరిఫై అయిపోయిన వాళ్ళటి ఎక్కడ అవి సేఫ్గా ఉన్నాయని చెప్తున్నారు. మీ సర్కిల్ లిస్టులో మార్పులు ఒకవేళ కనిపిస్తే అది ఇన్వాలిడ్ అకౌంట్లు ఏవైతే మీ సర్కిల్లో వచ్చాయో అవే తొలగించబడ్డాయి, గుర్తుపెట్టుకోండి. ఈ క్లీనప్ సాఫ్ట్ డెలీట్ విధంగా జరిగిందనమాట. అన్నీ బ్యాకప్ చేసి, అంటే ఇందులో కూడా ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే అని దీనిని కూడా బ్యాకప్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ డేటా అనేది ఇక్కడ డిలీట్ చేశారు, ఎప్పుడైనా అవసరమైతే ఉపయోగించడానికి. దీంతో మొత్తం సిస్టమ్ ఇప్పుడు స్మూత్గా మారింది, చాలా ఫాస్ట్గా అవబోతుంది, ఆప్టిమైజ్డ్గా కూడా మారబోతుంది. మనం పెద్ద స్థాయికి వెళ్తున్న కొద్దీ పనితీరు పెరుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఎవరైనా పెండింగ్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి. ముఖ్యంగా కొత్త రిజిస్ట్రేషన్ అయితే కేవైసీ కూడా వెంటనే అయిపోతుంది. కాబట్టి త్వరపడండి, చెయ్యండి. ప్రతిరోజు ప్రతి దిశలో విజయం వైపు మనం అడుగులేస్తున్నాం అని విక్టరీ విత్ యాస్ నుంచి యాస్ గారు మనకు చాలా మంచి విషయాలు అయితే పంపడం జరిగింది. ఏదేమైనా ఫౌండర్స్, ఎన్ని రోజుల నిరీక్షణ ఇప్పుడు నిజమవుతున్నాయి. వచ్చే వార్తలు వింటూ ఉంటే నిజంగా గూస్ బంప్స్ లాగా అనిపిస్తూ ఉంది. ఏది అనిపిస్తుంది, ఎందుకు అనిపిస్తుంది, ఎప్పుడు అనిపిస్తుంది అనేది మాత్రం అడగండి, ఆ ఒక్కటి అడగండి దయచేసి. జస్ట్ మన వరకు వచ్చే వరకు మాత్రమే ఆ ఫీలింగ్ ఏదో మీకు అర్థమవుతుంది. సో ఎనీహౌ అందరూ హ్యాపీగా రేపటి కోసం ఎదురు చూడండి. మార్పులు జరగబోతున్నాయి, ప్రతి ఒక్కరికి మంచి జరగబోతుంది, ప్రతి ఒక్కరు గొప్ప స్థితిలోకి వెళ్ళబోతున్నారు. కంపెనీ ప్రతి ఒక్కరిని ఫైండ్ అవుట్ చేసింది, ఏదైతే చెప్పిందో కొన్ని రెట్లు ఎక్కువ చెప్పిన దానికన్నా ఎక్కువ చేయబోతుంది. కాబట్టి ఆ మార్పు కోసం, ఆ అద్భుతమైన పరిస్థితుల కోసం, యాస్ గారి కోరుకున్న లైఫ్ కోసం, కంపెనీ ముందుకొచ్చే విధానం కోసం, మన జీవితాలు మార్పడం కోసం, మనందరి సహకారంతో ప్రపంచంలో అద్భుతంగా వ్యవస్థే మారడానికి మనం ప్రయత్నం చేద్దామని మనందరం హామీ ఇచ్చుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు శుభరాత్రి, good night, all the best, congratulation, thank you.